మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. vellulli తేనె మనకు ప్రకృతి ప్రసాదించిన వరం అని చెప్పవచ్చు. వెల్లుల్లిని నిత్యం మన వంటల్లో ఉపయోగిస్తాం. vellulli తేనె కలిపి ఈ విధంగా తీసుకోవటం వల్ల మనకి అనేక పోషకాలు అంది సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. vellulli లేదా chinna vullipaya రెబ్బలు ఒకటి తీసుకుని దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్పూన్తో పేస్ట్లా చేయాలి. ఆ తర్వాత కొంచెం తేనె వేసి బాగా కలిసేలా పేస్ట్లా చేయాలి. ఈ పేస్ట్ అద్భుతమైన శక్తివంతమైన ఔషధం అని చెప్పవచ్చు. పావుగంట ఉన్నాక ఈ పేస్ట్ను స్పూన్తో తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు పరగడుపున వారం రోజులు తింటే మనకి కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇలా తీసుకోవటం వల్ల అధిక రక్తపోటును తగ్గిస్తుంది మరియు మన శరీరంలో ఉన్న LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. ఇలా చెడు కొలెస్ట్రాల్ పోవటం వల్ల గుండెకు మేలు జరుగుతుంది. రక్త ప్రసరణ సరిగ్గా జరిగేలా చేసి గుండెపోటు రాకుండా చేస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చిన్న చిన్న వ్యాధులు మన ఒంటికి రాకుండా కాపాడుతుంది. ఇలా తీసుకోవటం వల్ల మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపి శరీర సామర్థ్యాన్ని పెంచుతుంది. క్యాన్సర్ కణాలపై పోరాడి మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఇలా తీసుకోవటం వల్ల vellulli మరియు తేనె మిశ్రమంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటుంది. కావున మన శరీరంలో గొంతు నొప్పి, వాపు, నొప్పులు లాంటివి తగ్గుతాయి. ఇలా తీసుకోవటం వల్ల జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. గ్యాస్ బాధ నుండి విముక్తి ప్రసాదిస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల సీజనల్గా వచ్చే జలుబు, ఫ్లూ జ్వరం లాంటివి రాకుండా మనల్ని కాపాడుతుంది. మన శరీరంపై గాయాలను త్వరగా మానే విధంగా చేస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల బరువును తగ్గిస్తుంది. జుట్టు పెరుగుదలకు కావలసిన రక్త ప్రసరణను అందించి జుట్టు ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. ఇలా తీసుకోవటం వల్ల మగవారిలో శృంగార సమయంలో పురుషాంగానికి రక్త ప్రసరణ జరిగేలా చేసి భార్యాభర్తల శృంగార జీవితం అధిక ఆనందం పొందేలా చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.